జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవినీతి జరిగింది అని, ఓవరాల్గా తన పరిపాలన మీద సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి ఎంపీ రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం మీద హైకోర్టులో తాజాగా విచారణ జరిగితే, ఆ విచారణ సందర్భంగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కౌంటర్ దాఖలు చేశారు. అదే సమయంలోనే ఇందులో ప్రతివాదులుగా ఉన్న నలభై ఒక్క మందిలో ఇంకా ఎవరికైనా నోటీసులు అందకపోతే అవి రఘురామకృష్ణంరాజు గారు వ్యక్తిగతంగా ఆ ప్రతివాదులకు అందజేసే, వ్యక్తిగతంగా కానీ లేదా ఈమెయిల్ ద్వారా కానీ ఆ నోటీసులు అందజేసే అవకాశాన్ని హైకోర్టు కల్పించింది. జస్టిస్ దుర్గాప్రసాదరావు, జస్టిస్ కిరణ్ మయిలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం తాజాగా ఈ పిటిషన్ను మళ్లీ విచారించింది. తదుపరి విచారణ జనవరి రెండుకు వాయిదా వేశారు. యాక్చువల్గా జవహర్ రెడ్డి గారు తన కౌంటర్లో క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, అసలు ఇటువంటి పిటిషన్లు ఎంటర్టైన్ చేయకూడదు. నిత్యం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద, మంత్రుల మీద, అధికారుల మీద వ్యక్తిగత దూషణలు, అసభ్య పదజాలంతో మాట్లాడడమే ఆయన పని. ఒక్కరోజు కూడా ఆయన పని చేయకుండా లేరు, రోజు అదే పని చేస్తున్నారు. చివరికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులను అసభ్య పదజాలంతో దూషించడం కాకుండా ముఖ్యమంత్రి శరీర ఆకృతి మీద కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే ఆ దిగజారిపోయిన మనిషి యొక్క పిటిషన్కి ఇక అర్థమేముంటుంది? రోజు ఆయన కొన్ని పార్టీలకు అనుకూలంగా ఉండే మీడియా ఛానళ్ళ దగ్గర ఏవైతే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారో వాటినే పిటిషన్లుగా హైకోర్టుకు వచ్చేసారు. పూర్తిగా రాజకీయ ప్రేరేపితమైనది, వ్యక్తిగత కక్షతోటి వేశారు. ఆయన మొత్తం పబ్లిసిటీ పిచ్చి, అందులో భాగంగానే కానీ ఈ పిటిషన్ వేసి జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ ప్రభుత్వాన్ని నేనేదో కోర్టుకు లాగినా అని చెప్పి డప్పు కొట్టుకోవడం కోసం ఈ పని చేస్తూ ఉన్నారు. అర్థం పర్థం లేని ఇటువంటి పిటిషన్లు ఎంటర్టైన్ చేయకూడదు, ఈ పిటిషన్కి విచారణ అర్హత కూడా లేదు, కొట్టేయండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ అయితే కౌంటర్లో ఇవన్నీ మెన్షన్ చేశారు. చివరికి అడ్వకేట్ జనరల్ ఇదే గౌరవ కోర్టులో వాదించినటువంటి వాదనల మీద కూడా ఆయన తీవ్ర పదజాలాన్ని ఉపయోగించి మరీ, అసభ్య పదజాలాన్ని ఉపయోగించి మరీ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళ కక్ష తీర్చుకోవడం కోసం కోర్టులు వేదికలైతే ఇక ప్రజా ప్రయోజన వ్యాజ్యాలకు అర్థమే లేకుండా పోతుంది అని చెప్పి చీఫ్ సెక్రటరీ తన కౌంటర్లో పేర్కొని ఈ పిటిషన్ కొట్టేయమని చెప్పారు. మరి హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. తదుపరి విచారణ జనవరి రెండుకు వాయిదా వేశారు. నోటీసులు అందని ప్రతివాదులకు రఘురామకృష్ణంరాజు గారు వ్యక్తిగతంగా కానీ ఈమెయిల్ ద్వారా కానీ నోటీసులు అందించే అవకాశాన్ని హైకోర్టు ఆయన కల్పించింది.